Kavali నియోజకవర్గంలోని కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హాజరై ప్రభుత్వం తరపున Kavali MLA Daggumati Venkatakrishna Reddy, MLC బీదా రవిచంద్రతో కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. కన్నుల పండగ జరిగిన ఈ కళ్యాణోత్సవాన్ని వీక్షించేందుకు భారీ ఎత్తున భక్తులు తరలిరావడంతో కొండబిట్రగుంట ప్రాంతమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. ఎమ్మెల్యే కావ్య పర్యవేక్షణలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఎంతో మంది భక్తులు విచ్చేశారు. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఆశాంతం కళ్యాణాన్ని వీక్షించి, స్థలాభావం మనం చెప్పలేం, ఎంత స్థలం ఉన్నా భక్తులకు చాలదండి. తిరుపతిలో కూడా జరుగుతుంటే నిల్చుంటుంటారు, మనం ఏం చేయలేము దాన్ని. అందువల్ల ఒక్కసారి భగవదనుగ్రహం మీకు కావాలి అని చెప్పి మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా దాతలు ఈవో గారు, ఎంతో మంది, ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి నలుగురు కావాలి అన్నారు. ఉభయ
కళ్యాణమండపే అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం मध्ये
పలకవలసిందిగా ప్రార్థన.
చెప్పండి అందరూ కూడా. శ్రియః కాంతాయ కళ్యాణివాసాయ
శ్రియః కాంతాయ శ్రీనివాసాయ తే నమః.
తే నమః.
పారిజాతం శ్రీ వెంకటేశం శ్రీ తిరుమలనాయకం వా. అనంత నామధేయ, ఎన్నో రకరకాలైనటువంటి నామధేయములు కలిగిన
ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహ కల్పే.
ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహ
ఎంతో మంది భక్తులు విచ్చేశారు. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఆసాంతం కళ్యాణాన్ని వీక్షించి, స్థలాభావం మనం చెప్పలేం. ఎంత స్థలం ఉన్నా భక్తులకు చాలదండి. తిరుపతిలో కూడా జరుగుతుంటే నిల్చుంటుంటారు, మనం ఏం చేయలేము దాన్ని. అందువల్ల ఒక్కసారి భగవదనుగ్రహం మీకు కావాలి అని చెప్పి మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా దాతలు ఈవో గారు, ఎంతో మంది, ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి నలుగురు కావాలి అన్నారు. ఉభయ.